ప్రసంగ రచన: ప్రసార ప్రతిరూప హక్కులు. ProLegalMinds తరఫున ప్రసార ప్రతిరూప హక్కులపై ఈ ప్రసంగానికి స్వాగతం. మేధోసంపత్తి హక్కులలో ప్రసార ప్రతిరూప హక్కులు ఒక కీలకమైన అంశం. ఈ హక్కులు ప్రసార సంస్థలకు వారి ప్రసార సంకేతంపై పూర్తి నియంత్రణను కల్పిస్తాయి, అంటే వారు ప్రసారాన్ని పున:ప్రసారం చేయడం, రికార్డ్ చేయడం లేదా ప్రతిరూపం చేయడం వంటి కార్యాలను అనుమతించవచ్చు లేదా నిషేధించవచ్చు. నిర్వచనం మరియు వ్యాప్తి. ప్రసార ప్రతిరూప హక్కులు ప్రసార సంకేతానికి సంరక్షణను కల్పిస్తాయి, ఇది ప్రసార కాపీరైట్ నుండి భిన్నంగా ఉంటుంది. ఈ హక్కులు ప్రసార సంస్థలను వారి సంకేతాలను ఎలా ఉపయోగించాలో నిర్వహించేందుకు శక్తినిస్తాయి, unauthorized usage (అనధికారిక వినియోగం)ను నిరోధించవచ్చు. ఉదాహరణకు, ఒక టెలివిజన్ నెట్వర్క్ ప్రసార సంకేతాన్ని ఒక కేబుల్ ఆపరేటర్ అనధికారికంగా పున:ప్రసారం చేస్తే, ఆ నెట్వర్క్ చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. అదేవిధంగా, ఒక రేడియో స్టేషన్ ప్రసారాన్ని రికార్డ్ చేసి అనుమతి లేకుండా విక్రయిస్తే, ఆ స్టేషన్ తన హక్కులను అమలు చేయవచ్చు. చట్టపరమైన సూత్రాలు. భారతదేశంలో, ప్రసార ప్రతిరూప హక్కులు 1957 కాపీరైట్ చట్టం కింద స్థాపించబడ్డాయి, ముఖ్యంగా సెక్షన్ 37లో. ఈ సెక్షన్ ప్రసార సంస్థలకు ప్రత్యేక హక్కులను అందిస్తుంది, ఉదాహరణకు ప్రసార సంకేతాన్ని పున:ప్రసారం చేయడం, ప్రజలకు వారి ప్రసారాలను వినిపించడం లేదా చూపించడం, సౌండ్ లేదా విజువల్ రికార్డులను సృష్టించడం మరియు ఆ రికార్డుల ప్రతిరూపాన్ని నియంత్రించడం. ఈ హక్కులను ఉల్లంఘించడం చట్టపరమైన పరిణామాలకు దారితీస్తుంది. ఈ హక్కులు ప్రసారం జరిగిన సంవత్సరం నుండి 25 సంవత్సరాల పాటు సంరక్షించబడతాయి, తద్వారా ప్రసార సంస్థలు తమ కంటెంట్ను సురక్షితంగా ఉంచుకోవచ్చు. ప్రయోగకర సందర్భాలు. ఈ హక్కులు టెలివిజన్ నెట్వర్క్స్ మరియు రేడియో స్టేషన్ల కోసం చాలా ముఖ్యమైనవి. ఇవి సంస్థలు తమ పెట్టుబడులను రక్షించడానికి మరియు వారి ప్రసారాల వినియోగాన్ని నియంత్రించడానికి వీలు కల్పిస్తాయి. అనుమతి లేకుండా వారి కంటెంట్ను దుర్వినియోగం చేయకుండా నిరోధించడం ద్వారా ప్రసార సంస్థలు తమ ఆదాయ ప్రవాహాలను మరియు మార్కెట్ సమగ్రతను కాపాడుకోవచ్చు. కొన్ని ఉదాహరణలను పరిశీలించండి. అనధికారిక కేబుల్ పున:ప్రసారం. ఒక టెలివిజన్ నెట్వర్క్ తన కంటెంట్ను ఒక కేబుల్ ఆపరేటర్ అనధికారికంగా పున:ప్రసారం చేస్తుందని కనుగొంటే, ఆ నెట్వర్క్ తన హక్కులను అమలు చేయవచ్చు. అనధికారిక రికార్డింగ్ మరియు పంపిణీ. ఒక రేడియో స్టేషన్ తన ప్రసారం రికార్డ్ చేసి అనుమతి లేకుండా విక్రయించబడిందని కనుగొంటే, ఆ స్టేషన్ చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు.
కేసులు మరియు అంతర్జాతీయ దృష్టికోణం. భారతదేశంలో ప్రసార ప్రతిరూప హక్కులను అర్థం చేసుకోవడానికి మరియు అమలు చేయడానికి అనేక కీలక కేసులు ఉన్నాయి. ఉదాహరణకు, Gramophone Co of India Limited v. Mars Recording Private Limited 2000 కేసులో ప్రసారాలను అనుమతి లేకుండా రికార్డ్ చేయడం ప్రసారకర్త యొక్క హక్కులను ఉల్లంఘించడం అని న్యాయస్థానం నిర్ణయించింది. అదేవిధంగా, దూరదర్శన్ వి. ఆర్కే ప్రొడక్షన్స్ 1996 కేసులో దూరదర్శన్ తన ప్రసారాలను అనధికారికంగా పునః ప్రసారం చేయడాన్ని నిరోధించడంలో విజయం సాధించింది. అంతర్జాతీయంగా, ప్రసార ప్రతిరూప హక్కులు రోమ్ కన్వెన్షన్ 1961, ట్రిప్స్ ఒప్పందం 1994 మరియు వాయిపో ప్రదర్శనలు మరియు ఫోనోగ్రామ్స్ ఒప్పందం WPPT 1996 వంటి ఒప్పందాల కింద గుర్తింపు పొందాయి. ఈ ఒప్పందాలు ప్రసార ప్రతిరూప హక్కులను అంతర్జాతీయంగా సంరక్షించడానికి అవసరమైన వాటిని నిర్ధారిస్తాయి. ఇది వాటి ప్రపంచ ప్రాధాన్యతను పునరుద్ధరించడంలో సహాయపడుతుంది. సంయోగం. మొత్తానికి, ప్రసార ప్రతిరూప హక్కులు ప్రసార సంస్థల ప్రయోజనాలను రక్షించడానికి కీలకమైనవి. ఈ హక్కులను సురక్షితం చేయడం ద్వారా చట్టం ప్రసారకర్తలకు వారి సంకేతాల వినియోగంపై నియంత్రణను కల్పిస్తుంది. ఈ హక్కులను అర్థం చేసుకోవడం మరియు అమలు చేయడం ప్రసార పరిశ్రమలో వృద్ధి మరియు సమగ్రతను కొనసాగించడానికి చాలా ముఖ్యం.